ఏ ఊరు మీది?
దాసపాడు.
దోసపాడు. మీ ఆయన పేరు ఏం పేరు?
తిరుపతి.
తిరుపయ్య.
నేను చచ్చిపోయిండు.
ఆహా, చనిపోయాడా? ఎప్పుడు చనిపోయాడు?
రెండు అవుతుంది.
రెండు నెలలు అవుతుందా? నేను బాగా చూసుకున్నాడా? ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైందమ్మా? ఏమైంది? ఎందుక ఏం కావాలి నీకు?
ఏమద్దు.
ఆ?
కాలు మొక్కుతా.
ఏం కావాలి?
నాకేమద్దా? కాలు మొక్కుతా.
అన్నం తింటావా?
నాకు వద్దు.
అన్నమమ్మా?
వద్దు.
ఆ. ఎందుకని ఇప్పుడు తింటా అన్నావుగా?
నాకొద్దు.
ఆ. మరి కాళ్ళకి మెట్లున్నాయింది?
తీసుకోలే.
తీసుకోలేదా? ఆ. ఎందుకని?
కాలు మొక్కుతాం. నాకు ఎరగలేక.
ఆ?
నాకు ఎరగలేక.
ఎర్రలేక? ఎంతే అంటే ఏంటి?
తెరక.
ఓహో, నువ్వు పనికి వెళ్ళేదానివా? ఏం పనికి వెళ్ళేదానివి?
నాటు పోయి కోత పోయి.
ఆ. ఇంకా ఏమేం చేసేదానివి?
ఇంకేం లేవు.
ఆ. ఎవరెవరిని తీసుకెళ్ళేదానివి?
యాభై మంది వస్తారు.
యాభై మంది వస్తారు. ఆ యాభై మందిని ఎవరు పిలుస్తారు?
నేను.
నువ్వే పిలిచేదానివి. పని చేయించగలవు యాభై మందితోటి?
చేస్తాము కాలు మొక్కుతా.
కాదు, యాభై మందితో పని చేయించేదానివా? మధ్యలో చేయకుండా ఉంటారు కదా, వాళ్ళ పరిస్థితి?
చేస్తారు.
చేస్తారా? చేయని వాళ్ళని తీసుకెళ్తే
వద్దు.
వద్దంటారు. చేయించే వాళ్ళని, పని చేసే వాళ్ళని తీసుకెళ్తావా? ఆహా, అందరు చేస్తారైతే. ఆ. నీ అంటే నీ అంటే వచ్చేవాళ్ళ యాభై మంది? ఆ. మరి వాళ్ళకి కూలి అన్నీ తెచ్చేదానివి నువ్వు వెళ్ళి?
తెచ్చి పచ్చిస్తా.
తెచ్చి ఎవరు పంచిస్తారు?
కూలీలకు కూలీలకు.
ఎవరు పంచేది?
నేను.
నువ్వు పంచేదానివా? ఆహా, కట్టేదానివి. అవునా? ఎంతమందితోటి?
యాభై మంది.
ఆహా, యాభై మందితో కట్టేదానివి.
మరమ్మా.
ఉమ్. నోట్స్ రాసుకొని వెళ్ళి చూపిస్తావు.
మరే.
కరెక్ట్గా ఇస్తావు అందరికీ?
అందరికి మాకు.
అందరు కరెక్ట్గా ఇస్తావు. ఆహా, అప్పుడు మీ ఆయన ఉన్నాడా?
లేడు.
అప్పుడు ముఠా కట్టినప్పుడు ఉన్నాడా?
అప్పుడు.
ఆ. మీ ఆయన నువ్వు కలిసి వెళ్ళేవాళ్ళ పొలానికి?
మరి.
ఉమ్. పిల్లలకి పెళ్ళిళ్ళు చేసావా? ఎంత ఇద్దరికి పెళ్ళిళ్ళు చేసావు.
ఇద్దరు.
ఆ.
రావు నాకు పాటలు రావు, అసలు రావు.
నీ? ఆ. మీ చెల్లెలి పేరు ఏం పేరు?
రామచంద్ర.
ఎక్కడుంది?
దోసపట్టే.
దోసపాట్లో ఉంది. ఉమ్.
ముగ్గురు.
ముగ్గురు.
మా చెల్లె, నేను, ఇంకో చెల్లె.
ముగ్గురు. ఇంకో చెల్లి పేరు?
రావణమ్మ.
రాములమ్మ. ఆ, రాములమ్మ, సైదమ్మ, రామచంద్రిక. బా భలే ఉన్నాయి పేర్లు. ఎవరు పెట్టారు?
మయ్య.
మెయ్యా? ఆహా. మెయ్యి పేరు?
కోటయ్య.
కోటయ్య. మీ అమ్మ పేరు?
ఎంకమ్మ.
పో. ఉమ్.
మాటలు బాగా చేస్తుందా?
మీ నాన్న బాగా చూసుకునేవాడా? ఆ.
సచిన.
ఆ. నీ నీకు నీకు ఏం కూర అంటే ఇష్టం?
ఏమున్నాయి? ఏమి ఇష్టం?
కాదమ్మా, నీకు ఏ
ఏమున్నాయి ఇక కూర అంటే దొండకాయలు, బెండకాయలు.
అవి వేయమంటావా? ఆ కూరలు తింటావా? ఉమ్. మరి అన్నం కూర వండేదాన్ని ఇంట్లో? అన్నం కూరలు అన్నీ వండేదాన్ని. మీ పిల్లలు ఎంతవరకు చదివించావు?
ఇద్దరు.
చదివించావు బాగా? ఆ. పెళ్ళిళ్ళు చేసావా? ఉమ్. నిన్ను ఇక్కడికి ఎవరు తీసుకొని వచ్చారు?
ఏది నేను వచ్చా.
నువ్వే వచ్చావా? ఆహా. ఆ. ఎవరు తీసుకురాలేదా నిన్ను? ఆ. మీ ఇంటి దగ్గర
మా ఇంటి మా అమ్మాయ లేరు, సచ్చిర్రు.
నీకు అన్నం ఎవరు పెడతారు మరి?
మా చెల్లింది.
మీ చెల్లి అన్నం వండి పెట్టిద్దా? ఆ.
చూశారు కదండి, అన్ని విషయాలు చాలా చక్కగా చెప్పగలుగుతుంది. ఈమె మైండ్ సెట్ మార్చడానికి ఇలా చేస్తూ ఉంటానండి అప్పుడప్పుడు. ఈమెలో కొన్ని అయితే గమనించడం జరిగిందండి. మనము మాట్లాడమంటే చిరాగ్గా ఉంటుంది, ఎక్కువసేపు మాట్లాడలేదు. ఇంకా ఈమెలో గమనించింది ఏంటంటే ఒక్క నిమిషం కూడా ఒక్క చోట కూర్చోలేదండి. అటు ఇటు తిరగడం, అటు పోవడం ఇటు పోవడం చేస్తూ ఉంటుంది. ఐదు నిమిషాలు కూడా మంచం మీద కూర్చొని ఉండలేదు. ఇక ఆమెను గమనిస్తూ చెప్తూ ఉండాలి, అటు పోకూడదు ఇటు పోకూడదని చెప్తే మాత్రం వెంటనే చేస్తుందండి. ఇప్పుడు భోజనం విషయం ఇలా పెట్టడానికి కారణం ఏంటంటే, మనము భోజనం ప్లేట్లో పెట్టి ఇస్తే ఒక్క ముద్ద తినేసి కడిగేస్తుందండి. ఇలాగా దగ్గరగా కూర్చొని భోజనం తినిపిస్తే మాత్రం తృప్తిగా తినగలుగుతుంది. అదైతే గమనించాము. అలా గమనించిన తర్వాత నుంచి ఈ విధంగా సపరేట్గా పక్కన కూర్చోబెట్టి ఈ విధంగా అయితే తినిపిస్తున్నామండి భోజనము. చూడండి, ఇప్పుడైతే కడుపు నిండా తృప్తిగా తినగలుగుతుంది. మనము చెప్తే వెంటనే చేస్తుందండి, కానీ దగ్గరుండి చెప్పాలి ఈమెకి. లేకపోతే ఆమె తినడం కానీ ఆమె ఆకలి కానీ ఏమీ తెలియదండి. ఈ విధంగా అయితే ఉంటుంది. తనకి ఒక్కొక్కసారి ఏడుస్తుందండి, ఆకలి ఏడుస్తుందో లేకపోతే ఏంటనేది అర్థం కావట్లేదు. ఎందుకంటే ఆమె భోజనం అనేది ఆమంతట ఆమె తినదండి. మనం చెప్తేనే చేస్తుంది ఏదైనా కానీ, చెప్తూ ఉంటే మాత్రం తింటుంది. చూడండి, అందుకే ఈ విధంగా దగ్గరగా కూర్చోబెట్టి అయితే భోజనం పెడుతున్నాను. ఇప్పుడైతే కడుపు నిండా చక్కగా తినగలుగుతుంది. ఈ విధంగా అయితే ఈమె మనం చెప్తేనే చేస్తుంది, లేకపోతే అన్నం తినడం కానీ ఆకలి కానీ ఏమీ చెప్పదు.
పట్టుకో, కూర్చో. తింటావా ఇంకా కొంచెం?
కొంచెం కొంచెం కాలు నొక్తా.
సరిపోయిందా? ఇందో ఇక్కడ కూడా ఉందా అన్నం, తుడుచుకో. అది తుడుచుకో. ఇంకా పైకి లేసి అన్నం పైన పడింది. దా కూర్చో. సరిపోయిందా?
సరిపోయింది.
ఇంకొంచెం అన్నం తింటావా?
వద్దమ్మా, కాలు నొక్తా.
పండుకుంటావా కాసేపు?
వీటి పండుకుంటా.
ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైంది? ఏం కావాలి? ఏం కావాలమ్మా నీకు?
ఏవద్దు.
మరి ఏడుస్తున్నావు ఎందుకు? ఏంది కింద కూర్చున్నావు, పైన కూర్చోదు, అక్కడ కూర్చోలే. ఎందుకు ఏడుస్తున్నావు?
ఎందుకు తల్లి కాలు నొక్తా.
ఏమైంది, మాట్లాడవా?
ఏం మాట్లాడుతున్నా ఇంకేంది మాట్లాడుతుంటే. సైదమ్మా, సైదమ్మా,
అన్నం తింటావా? అన్నం ఏమి అన్నం?
నాకొద్దు. తల్లి
ఎందుకని? నేను ఇప్పుడైనా స్నానం చేసింది?
మరి
అవునా? ఎవరు తెచ్చారు ఇది?
నేను తీసుకో.
నువ్వే తెచ్చుకున్నావా? ఏ ఊరు మీది?
దోసపాడు
దోసపాడు. ఎక్కడది?
ఇక్కడ
ఏ ఊరు దగ్గర?
నారపాడు దగ్గర
నాగలపాడు దగ్గర. మీ ఇంటి పేరు ఏం పేరు?
వాళ్ళ పట్టడు
ఆహా. మీ ఆయన పేరు?
తిరుపతి లేడు.
తిరుపయ్య. ఉన్నాడా?
శిశువుడు
ఆహా. ఎంతమంది పిల్లలు నీకు?
ఇద్దరు,
పిల్లల పేర్లేంటి?
నాగేంద్ర, శైలజ.
అన్నం తిన్నావమ్మా?
తిన్నా.
తిన్నావా? ఇంకా కావాలా? కావాలా అమ్మా? ఇంకా కావాలంటే కొంచెం పెట్టించి దగ్గరుండు మరి. ఏం అన్నం కింద పడకుండా తినాలా? కింద పడకుండా తినాలా?
చూడమ్మా, సరిపోయిందా? ఇంకా కావాలా? సరిపోయిందా? వద్దా? ఇంకొద్దా అన్నము? ఆ, బాటిల్ అమ్మా, బాటిల్ అమ్మా ఉంది. తాగు, నీళ్ళు తాగు, చేయి కడుక్కో, పోయమ్మా. ఆ, తాగు,
ఎత్తు పోసుకో.
చిన్నగా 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 తాగు. అయ్యో చిన్నగా. ఆ.
మనం అన్నం పెట్టామనుకోండి, ఒక ముందుతో తినేసి కడిగేస్తుంది. ఇక మరలా ఆకలేస్తుందో ఏమో, ఈ విధంగా అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇక మనం దగ్గరుండి తినిపిస్తే మాత్రం చక్కగా తృప్తిగా తినగలుగుతుందండి. ఇక ఇదైతే ఈమెలో గమనించడం జరిగింది. ఇక అప్పటి నుంచి అయితే ఈ విధంగా దగ్గర కూర్చొని తినిపిస్తున్నాము. ఈ విధంగా ఉందండి ఈ అమ్మమ్మ గారి పరిస్థితి. ఓకేనండి, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ చాలా చాలా యూజ్ అవుతుందండి. ఇంకా కొంతమందిని ఆదరించే అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారు. అలాగే పరోక్షంగా కూడా ఆశ్రమానికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. Please support for me. Thank you for watching.